నా పేరు భువనగిరి శివప్రసాద్. మా 18వ వార్డు మాది. 18వ వార్డు బీసీ మహిళ వచ్చింది. కావున మా మిస్సెస్ నిలబడడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను గత 2 దశాబ్దాలు అంటే 23 సంవత్సరాల నుండి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కిష్టారెడ్డి నిలబడ్డప్పుడు డే అండ్ నైట్ కష్టపడి కిష్టారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించినాము. అప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్గొన్నాను. తర్వాత నేను పింఛన్లు చేసినాను, 18వ వార్డులో పింఛన్లు చేసినాను, రేషన్ కార్డులు చేసినాను. తర్వాత ఎంతోమందికి ఏ ఆపదలున్నా పోయి వాళ్ళని పలకరించి వాళ్ళకి కావాల్సిన ఏమైనా రాజకీయంగా కానీ తర్వాత సామాజికంగా కానీ హెల్ప్ చేసినాను నేను. తర్వాత నేను వడ్డెర బస్తీ ఉన్నది, 10th వార్డులో వడ్డెర బస్తీ ఉంది. వాళ్ళకు గతంలో వాళ్ళకు అవి ఓట్లు లేకుండే, గుడిసెలు ఉంటే గుడిసెలు ఉన్న వాళ్లకు ఎవరు పలకరియరు. కాబట్టి నేను రాజకీయంగా వీళ్ళు ఏదైనా లబ్ధి పొందాలంటే ఫస్ట్ ఓటర్లు కావాలంటే గుడిసెలకు హౌస్ నెంబర్ లేదు కాబట్టి ఓట్లు ఫస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఓట్లను ఫస్ట్ చేసి 200 ఓట్లను అక్కడ వడ్డెర బస్తీలో చేశాను. దాన్ని ఆధారా చేసుకొని ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు చేశాను. తర్వాత వడ్డెర బస్తీకి 70 స్థలాలు, 70 గజాల స్థలాలు ఒక 65 దానికే ఇప్పించాను. మొన్న ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చినాక కూడా అందులో ఒక 16 మందికి హౌసింగ్ ఇందిరమ్మ కూడా ఇప్పించాను. గతంలో కూడా కిష్టారెడ్డి పేరులో 35,500 చాలామందికి మందులో కానీ కల్వకుర్తిలో మొత్తం ఇన్ఛార్జిగా ఉంటే నేను దాని గురించి నేను పలు కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి ఆపదల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ వాళ్ళకి ఏ ఇబ్బంది అయినా కూడా సహాయాలు చేశాను. నేను కాంగ్రెస్ పార్టీకి చాలా సీనియర్ కార్యకర్తను. గతంలో కూడా ఏ పదవి అనుభవించలేదు. కాకపోతే నేను ఈసారి మా మిస్సెస్ని నిలబెట్టాలని ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి పెద్దలు నాకు టికెట్ ఇవ్వాలి. కాంగ్రెస్ ప్రభుత్వంకి వెళ్ళి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మా అట్లాంటి వాళ్ళని కొంతమందిని చూసి ఇవ్వాలని, న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. గతంలో కూడా ఈ జర్నల్ 18వ వార్డు జర్నల్ వచ్చింది కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు కౌన్సిలర్గా నిలబడితే ఓసీ ఉంది కాబట్టి మీరు వద్దు అంటే నేను తప్పుకోవడం జరిగింది. అట్లా 10 ఇయర్స్ వరకు నేను తప్పుకోవడం జరిగింది. ఈసారి అయినా బీసీ వచ్చింది కాబట్టి నా యందు దయ ఉంచి నాకు పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా శ్రీధరన్నతోటి కలిసి పనిచేసినాం. రోడ్లు వేయించినాము, లైటింగ్ కానీ డ్రైనేజీలు కానీ శ్రీధరన్న పింఛన్లు కానీ ప్రతి ఒక్కరికి చేసిండు. శ్రీధరన్న సపోర్ట్ కూడా మాకు ఉండాలని కోరుకుంటూ, తర్వాత నెక్స్ట్ ఆనందన్న కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, బాలాజన్న సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి ఈసారి బీఫామ్ కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి నాకు ఇప్పించాలని కోరుకుంటున్నాను. నేను 18వ వార్డులో ప్రతి ఇంటికి పోగలుగుతా, ప్రతి ఇంటికి తిరగలుగుతా. ఇప్పుడు వచ్చే వాళ్ళను ఎవరైనా కౌన్సిలర్ నిలబడితే ఒక్కసారైనా వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయిరా అని అడిగి ఓటు అడగమని చెప్పండి. నేను ప్రతి ఇంటితోటి కులమతాలకు అతీతంగా నేను అందరినీ కలుసుకొని నాకు ఈ కులమతాలు లేవు, ఏవి లేవు, కావున నేను అందరితోటి మంచిగా ఉంటాను, అందరిని అడిగి తెలుసుకుంటాను, అందరితోటి ఒక ఫ్యామిలీ సభ్యుడిగా కొనసాగుతాను. ఈ డబ్బే ప్రాముఖ్యత అనుకుంటే మాత్రం గవర్నమెంట్కు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరు డబ్బు లేని వాళ్ళు కూడా మినిస్టర్లు అయ్యారు, సర్పంచ్లు అయ్యారు, చైర్మన్లు అయ్యారు. మాలాంటి వాళ్ళు కూడా రావాలి, పైకి రావాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. కావున మా యందు దయ ఉంచి అందరూ నాకు సపోర్ట్ చేస్తారు. అత్యధిక మెజార్టీతోటి నేను ఖచ్చితంగా గెలుస్తానని తిరిగి నేను ఇంకొకటి కూడా ఛాలెంజ్ చేస్తున్నాను. దిగలో లేకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని మేమందరి ముందర మీకు సభాముఖంగా, తర్వాత నెక్స్ట్ ప్రెస్ ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మీడియానే ప్రతి ఒక్కరిని ఎంతవరకు తీసుకుపోయినా కూడా మీడియాతోటే సాధ్యము. డబ్బు కావాలంటే వేరే పని చేసుకోవచ్చు, కానీ రాజకీయం చేయాలంటే డబ్బు అవసరం లేదు అనేది ఇది పోవాలి మెసేజ్ అని చెప్పి నేను వినవించుకుంటున్నాను. అవకాశం ఇస్తే ఖచ్చితంగా మెజార్టీతోటి గెలుస్తానని అందరి సహకారంతో అందరితోటి ఉంటాను. ఇంకోటి, నేను అక్కడే ఉంటాను, నేను అదే వార్డులో ఉంటాను, సెంటర్లో ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను, ఎక్కడికి పోను, 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాను. ఏ మధ్యరాత్రి అయినా కూడా మీకు వచ్చి సహాయం చేయడానికి, ఎటువంటి సహాయం చేయడానికైనా, ఎక్కడ ప్రజానాయకుల దగ్గరికి పోయి ఏమన్నా కావాలన్నా పనులు చేయడానికైనా నేను చాలా సుముఖతగా ఉంటాను. నేను అట్లా పని చేసినాను, ఇక ముందు కూడా చేస్తాను, ఇప్పుడు కూడా చేస్తాను. కాబట్టి నా యందు దయ ఉంచి బీఫామ్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఫాము ఇవ్వగలరని కోరుచున్నాను.
నా పేరు సద్దాం. నా వార్డు 18 వార్డు. మా ప్రసాద్, శివప్రసాద్ ఇంతకుముందు ఎలక్షన్లో కూడా, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మంచి పని కలిసి చేసినాం. 18 వార్డు, 7వ వార్డులో కూడా అన్ని మేము పని చేసినాం. ఇంకోటి మా వార్డులో కూడా మనకు మెజార్టీ తోటి ఎన్ని ఓట్లు వచ్చినాయని మాకు లెక్క కూడా ఉంది. మేము అంత మంచి పని చేసినాం. ఎమ్మెల్యే సాబ్ కూడా మాకు మంచి చేసినాని మాకు చెప్పినాడు. ఇంకోటి మా ప్రసాద్కి తప్పకుండా వేయాలి. నేను అదే వార్డులో 18 వార్డులో ఉంటా తప్పకుండా. సరే నాకు ఇవ్వకుంటే ఇవ్వకుండా నేను అడుగు మనకి ఇయ్యలేకుండా కానీ ప్రసాద్ అన్నకి ఇస్తే తప్పకుండా ఆయన కోసం నేను సగం రాత్రికైనా కూడా సేవ చేసి ఆయనకు తప్పకుండా నేను గెలిపించేది నా బాధ్యత.
నా పేరు విఎస్ఆర్ ప్రసాద్. నేను క్రిస్టియన్ సొసైటీ లీడర్ను.
మరి 18వ వార్డు శివప్రసాద్ గారు నిలబడడానికి పూనుకున్నాడు కనుక ఆయనకు ఎంతో అనుభవం కలిగి తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసిండు, అది మేము చూసినాం. ఈ బీసీ రిజర్వేషన్ మహిళకు వచ్చింది 18వ వార్డు కాబట్టి కంపల్సరీ ఆయనకి ఇవ్వాలని మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉండే ప్రధానమైన నాయకులు ఇది తప్పకుండా గమనించాలి. ఒక బీదోనికి ఇచ్చి గెలిపించాలి. ఎందుకనంటే అతడు తన జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీలోనే గడిపిండు. తన ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీకి పనిచేస్తూ ప్రజాసేవ చేస్తూ ప్రజల కళ్ళగుడిలో ఉండే ప్రతి ప్రజలకు ఆయన సేవలు చేసినట్టుగా మేము గమనించినాం. తప్పకుండా ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు పెద్ద మనసు చేసుకొని, ఆయన ఎమ్మెల్యే గారు కూడా మంచి శిష్యుడు ఇతడు, ఆయన కూడా కొంచెం నా శిష్యుడని ప్రేమపూర్వకంగా బయట వాళ్ళు ఎవరు చెప్పినా వినకుండా ఆయనకు టికెట్ ఇవ్వాలని చెప్పి మేము భావిస్తున్నాం. బీఫామ్ తప్పకుండా శివప్రసాద్కి ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం. అదేవిధంగా ఆయన మాల వేసినప్పుడు మా సొసైటీలో కూడా, మా సొసైటీ కోసం కూడా మాతో కలిసి పనిచేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని గెలిపించడం ఇది ప్రజా న్యాయం అని న్యాయబద్ధమైన ఆశ కాబట్టి అడుగుతున్నాం. అది తప్పకుండా చేయవలసిందిగా భావిస్తున్నాం. ఇంకా ప్రజల కోసం ఆయన అనుక్షణం పబ్లిక్ల కోసమే పనిచేస్తాడు, పబ్లిక్లోనే తిరుగుతాడు, పబ్లిక్ల కోసమే ఆయన పనిచేస్తుంటాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ తన మాత్రం ముందుంటాడు. ఏ రూపాయి ఆశించకుండా తన ప్రజలకు మాత్రం తన వంతుగా తన పనిచేస్తుంటాడు. ఎవరు పిలిచినా కాదన్నాడు. ఆయన ముస్లింలతోని, మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీతోని, అదేవిధంగా హిందువులతోని అందరితోని కలిసిమెలిసి ఉండేవాడు. ఏ పార్టీకి విరోధం లేడు, ఏ వ్యక్తికి విరోధం లేడు. కనుక అతనికి కంపల్సరీ ఈ పార్టీ నాయకులు, కల్వకుర్తిలో ఉండే నాయకులు అతన్ని గమనించాలి. ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన పనిచేసిండో, సీనియర్ లీడర్ అంటే కల్వకుర్తిల కాంగ్రెస్ పార్టీకి శివప్రసాద్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకోసానికి ఎంతోమంది ఎన్నో పార్టీలు మారినరో కానీ ఆయన అయితే మారకుండా ఉన్నాడు. కాబట్టి ఆయనకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరు ఎమ్మెల్యే గారు తప్పకుండా ఈయనను గమనించి ఈయన కోసం ముందు ఈయనదే డిక్లేర్ చేయాలని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాం. తప్పకుండా మెజార్టీతోని గెలుస్తాడు. అదేవిధంగా మేము కూడా పూర్తి సహకారం మేము చేస్తాం, గెలిపించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం అని చెప్పి ప్రజల తరపుకెళ్ళి, తర్వాత మీడియా తరపుకెళ్ళి, తర్వాత ఈ మున్సిపాలిటీ పరిధిలో మేము తప్పకుండా ఆయన కోసం మేము పనిచేస్తాం. మీరు పెద్ద మనసు చేసుకొని తప్పకుండా బీఫామ్ ఇవ్వాలని చెప్పి భావిస్తున్నాం.
నాకు అనుభవం ఉంది. ఇదివరకు చాలా చేసిన వాడికి నాకు కూడా మంచిగా సేవ చేసిండు కాబట్టి ఆయనకు, ఎందుకంటే ఆయన అనుభవం ఉంది, ఆ రాజకీయ అనుభవం చేసేవాడు కూడా ఇదివరకు చాలా పనులు చేసిండు. ఎందుకంటే 10 మందితో చాలా కలిసిమెలిసిగా ఉంటాడు కాబట్టి, కుల మతాలు అతీతంగా ఉంటాడు, చాలా పని చేసినాడు కాబట్టి చాలా తప్పకుండా ఇవ్వాలని కోరుతున్నాం.